Hi friends, welcome to easy cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో అందరికీ ఎంతో ఫేవరెట్ అయినటువంటి మటన్ బిర్యానీ విత్ జఫ్రానీ ఫ్లేవర్ లేదా సాఫ్రానీ పెషావరీ మటన్ బిర్యానీని ఎక్సలెంట్ టేస్ట్తో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. మంచి ఫ్లేవర్ఫుల్తో కూడిన ఈ బిర్యానీని ప్రాసెస్ని చూసేద్దాము. ఇప్పుడైతే నేను ముందుగా ఒక 250 గ్రామ్స్ వరకు ఆయిల్ ఒక కడాయిలో హీట్ చేసుకున్నానండి. ఇందులో నేను బ్రౌన్ ఆనియన్స్ కోసము ఆనియన్స్ని 4 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా తరిగేసుకోవాలండి. ఇలా స్లైసెస్గా తరిగేసుకున్న తర్వాత బాగా కాగిన వేడి వేడి నూనెలో మనము ఆనియన్స్ వేసుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ కోసము ఇలా ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా ఉన్న ఆయిల్లో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఆనియన్స్ని మరీ నల్లగా లేకుండా golden colour, golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కాస్త నూనె ఎక్కువగా వేసుకొని ఫ్రై చేసుకుంటేనే మన ఆనియన్స్ ఈవెన్గా వేగుతాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీ టెక్స్చర్తో వస్తుంది. మనకు అనుకున్న మంచి రిజల్ట్ కూడా ఇలా వస్తుందన్నమాట. ఈ బిర్యానీ చేసే విధానము నార్మల్గా మనం చేసే బిర్యానీల కంటే కాస్త డిఫరెంట్గా ఎంతో ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. వీడియో చివరి వరకు చూడండి. చూడండి, ఇలా brown colour, dark brown colour వచ్చే వరకు ఈవెన్గా అన్ని ఆనియన్స్ని వేపుకోవాలి. స్లైసెస్ అన్నీ చూడండి ఈవెన్గా వచ్చేసాయి ఒకటే కలర్లో. కాస్త ఎక్కువ నూనె వేసుకొని జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకు ఇలాంటి టెక్స్చర్ వస్తుందండి. లేకపోతే అక్కడక్కడ కాస్త వైట్గా అలా కలర్ డిస్కలరేషన్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ మన ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత మనము మటన్ మ్యారినేషన్ కోసము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని, ఆల్రెడీ ఇది నేను శుభ్రంగా వాష్ చేసుకున్నాను మటన్ పీసెస్ని. మటన్ పీసెస్ విత్ బోన్స్ తీసుకున్నాను. ఇది 750 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇందులో ఒక్కొక్కటిగా మసాలాస్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్. స్పైసీనెస్ బట్టి మీరు రెడ్ మిర్చి పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసాను. ఫ్రెష్గా ఉన్న కర్డ్ వేసుకున్నాను. సిన్నమిన్ పౌడర్ అండి, దాల్చిన చెక్క పొడి క్వార్టర్ టీ స్పూన్ వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ధనియా పౌడర్ హాఫ్ టీ స్పూను, వేయించి చేసి పౌడర్ చేసుకున్న జీరా పౌడరు అది ఒక half teaspoon, black pepper powder half teaspoon, మిరియాల పొడి లేదా pepper powder half teaspoon, home made garam masala half teaspoon. అవన్నీ వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ను కూడా కాస్త మిగిలిచి వేసేసుకున్నాను. తర్వాత ఫ్రెష్గా తరిగేసుకున్న మింట్ లీవ్స్ ఒక గుప్పెడు వేసుకున్నానండి, హ్యాండ్ఫుల్. కొత్తిమీర కూడా ఒక హ్యాండ్ఫుల్ అలా వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న కొత్తిమీర చక్కగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
అందులోనే స్లిట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ కూడా ఒక 4-5 వేసుకోవచ్చండి, అకార్డింగ్ your spiciness. మరొకసారి చక్కగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి 2-3 అవర్స్ కంపల్సరీగా ఇది మ్యారినేట్ కావాల్సిందేనండి. మ్యారినేట్ చేసుకున్నప్పుడు మనకు ఈ జ్యూసెస్లో, మటన్ పీసెస్లో అంతా ఈ మసాలా జ్యూసెస్ అన్నీ బాగా దిగి మనకు ఎంతో ఫ్లేవర్ఫుల్తో పాటు లోపల పీస్ కూడా చక్కగా ఉడుకుతుంది, టెండర్నెస్ అవుతుంది అనమాట. ఇది ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అండి. కుక్కర్లో half of the oil add చేసుకోవాలి, అంటే 200 ml వరకు వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ మీ ఇష్టం. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిలే వాడుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక్కొక్కటిగా మటన్ పీసెస్ని మనము ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ అల్లము వెల్లుల్లి పేస్ట్ కానీ మనం మసాలాస్ ఫ్రెష్గా అప్పటికప్పుడు మనము రుబ్బుకున్నది వేసుకుంటే చాలా చాలా ఫ్లేవర్గా ఉంటుంది. తర్వాత మంచి టేస్ట్ కూడా వస్తుందండి మన వంటలకి. ఆయిల్లోనే ఈ మటన్ పీసెస్ని హై ఫ్లేమ్లో చక్కగా వేపేసుకోవాలి. ఈ టైంలో మటన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుందండి. మనం వేసుకున్న కర్డ్ తర్వాత మటన్లో ఉన్న వాటర్ ఆ లిక్విడ్తోనే మనకు ఇది కుక్ అయిపోతుంది. వాటర్ ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. మీరు చూసి వాటర్ అనేది వేసుకుంటారేమో వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు వేయడం లేదు. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో నేను వాటర్ వేసుకున్నానండి. కాస్త ఎక్కువగానే వేసుకున్నాను ఎసురు కోసము. అందులోనే హోల్ గరం మసాలా ఒక 3-3 అలా వేసుకున్నాను, ఇలైచి, దాల్చిన చెక్క అలా. ఆ తర్వాత షాజీరా, సోంపు అది కూడా హాఫ్ హాఫ్ టీ స్పూన్ అలా వేసుకున్నాను. ఇది చూడండి ఒక ముఖ్యమైన ప్రాసెస్ అనమాట. కాస్త ఇది కడాయి హీట్ చేసిన తర్వాత ఒక 4 చిటికెళ్ళంతా కుంకుమ పువ్వు లేదా సాఫ్రాన్ స్ట్రింగ్స్ యాడ్ చేశాను నేను. ఈ ప్రాసెస్ ఇలా చేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు మంచి కలర్ కూడా వస్తుందన్నమాట మన సాఫ్రాన్కి. కుంకుమ పువ్వుకి మంచి కలర్ రావాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవాలి. కాస్త వేగిన తర్వాత కుంకుమ పువ్వుని కొంచెం అలా ప్రెస్ చేసేసుకుంటే, క్రష్ చేసుకుంటే అవి కాస్త పీసెస్గా అయిపోతాయి. తర్వాత ఒక ఐస్ క్యూబ్ వేసుకుంటే చూడండి, మనం ఐస్ క్యూబ్ వేస్తానే ఎంత కలర్ అది రిలీజ్ చేస్తుందో కుంకుమ పువ్వు. ఇది పింక్గా కనిపిస్తుంది, బట్ మంచి ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. చూడండి, వాటర్ కూడా ఒక 2-3 డ్రాప్స్ వేస్తేనే ఎంత కలర్ మారిపోయింది, ఎంత ఫ్లేవర్ కూడా మారిందండి ఇది. ఇక కుంకుమ పువ్వు మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. స్కిన్కి, బ్యూటీకి సంబంధించిన ప్రతి ఒక్క బ్యూటీ ప్రోడక్ట్లో కూడా మనకు ఇవి సాఫ్రాన్ అనేది యూస్ చేసుకుంటుంటారు. ప్రెగ్నెంట్ విమెన్ కూడా చాలా మంచిది. అలాగే ఇవి మూడ్ స్వింగ్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది అంటారు, మెంటల్ హెల్త్ని సపోర్ట్ చేస్తుంది, యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయంటారు. తర్వాత ఇందులో నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేశాను. కాస్త మింట్ లీవ్స్ అండ్ కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేశానండి.
ఎసరు పెట్టేసిన తర్వాత సాల్ట్ కూడా మీకు టేస్ట్ అనుగుణంగా వేసుకోవాలి. చూడండి, ఎసరు బాగా వచ్చేసింది అనమాట బాయిలింగ్కి. ఇందులో నేను బాస్మతి రైస్ ముందుగానే హాఫ్ అన్ అవర్ బిఫోర్ wash చేసి పెట్టుకున్నానండి. కంప్లీట్గా బాస్మతి రైస్తోనే చేసుకోవాలి ఇది. ఎప్పుడైనా కూడా మటన్ రైస్ రేషియో ఈక్వల్గా ఉండాలి. మటన్ ఎక్కువైనా పర్లేదు, రైస్ మాత్రం ఎక్కువ ఉండకూడదండి. ఆ రేషియో బాగోదు, మరి టేస్ట్ కూడా బాగుండదు. అందుకని 3/4 కేజీ మటను, 3/4 కేజీ రైస్ తీసుకున్నాను నేను. చూడండి, ఇది కాస్త ఉడికిన తర్వాత ఇలా 80% వరకు మనము ఉడికించుకొని మళ్ళీ స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వెజిటబుల్ స్ట్రైనర్లో ఉన్నా కానీ వేసుకొని చేసుకోవచ్చు. ఇది కాస్త ఎక్కువది కాబట్టి నేను ఇలా వార్చేసాను. అంతలోపల మనకు మటన్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది అనమాట. చూపిస్తాను చూడండి ఒకసారి. మటన్ 100% కుక్ కావాల్సిందేనండి. మీరు ఎన్ని విజిల్స్ పెట్టుకున్నారనేది ఆ మటన్ను తీసుకున్న దానిపై డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత కొంచెము పెద్దగా వైడ్గా ఉన్న విజిల్ తీసుకోవాలి. అడుగు మందంగా ఉన్న విజిల్ తీసుకున్న తర్వాత మనము లేయర్స్ ఇప్పుడు సెట్ చేసుకుందాము. లేయర్ లేయర్గా వేసుకుంటే మన బిర్యానీ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో రైస్ కూడా. ముందుగా కాస్త మటన్ కోర్మా వేసుకున్నాము. అది కాస్త స్ప్రెడ్ చేసిన తర్వాత మన రైస్ విరిగిపోకుండా జెంటిల్గా హ్యాండిల్ చేయాలండి. అదర్వైజ్ అవి నాజూక్గా ఉంటాయి కాబట్టి రైస్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, బ్రేక్ అవుతాయి. తర్వాత నెక్స్ట్ లేయర్లో కూడా మటన్ కోర్మా విత్ పీసెస్ వేసుకున్నాను. తర్వాత కూడా రైస్ వేసుకున్నాను ఒక లేయరు. ఇలా ఒక లేయరు రైస్ లేయర్ అయితే ఒక layer mutton korma layer along with gravy ఇలా వేసేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా రైస్ పైన ఈక్వల్గా మీకు క్వాంటిటీని బట్టి ఒక లేయరు మటన్ కర్రీ లేయరు, ఇంకొక లేయరు రైస్ లేయర్తో పాటు వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. పైనుండి చివరిగా కాస్త మనము వేపుకున్న మిగిల్చాం కదండి ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అవి వేసేసాను. స్ప్రింకిల్ చేసుకోవాలి ఈవెన్గా మొత్తము. తర్వాత ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర వేసుకున్నాను, సన్నగా తరుగుకోవాలి. తర్వాత లెమన్ జ్యూస్ వేసుకున్నానండి, ఒక లెమన్ జ్యూస్. మనం మిగిల్చుకున్న సాఫ్రాన్ వాటర్ వేసాను. తర్వాత చివరగా మటన్ కోర్మా గ్రేవీ ఉంటే ఆయిల్ అది కూడా వేసేసాను. పైన నుండి ప్లేట్ పెట్టేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెన్నం పెట్టుకొని దమ్ ఇచ్చేసేయాలి. పైనుండి కాస్త వెయిట్ పెట్టేసుకోవాలండి.
చూడండి, హై ఫ్లేమ్లో 10 మినిట్స్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో 15 మినిట్స్ వరకు పెట్టేసుకుంటే కంప్లీట్గా మనకు రైస్ అనేది కుక్ అయిపోతుంది. ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంది ఇల్లంతా, చాలా గుమగుమలాడిపోతుంది. తప్పకుండా మీరు పెషావరి జాఫ్రానీ మటన్ బిర్యానీని ఏదైనా ఫెస్టివల్స్ కానీ అకేషన్స్ కానీ నార్మల్గా అయినా కానీ ప్రిపేర్ చేసుకొని అందరు కూడా ఈ ఫ్లేవర్ఫుల్ రైస్తో పాటు మటన్ బిర్యానీ ఎంజాయ్ చేయాలని నేను హోప్ చేస్తున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో అందరితోనూ షేర్ చేసుకోండి వీడియోని. చూడండి, దమ్ ఇచ్చిన తర్వాత బిర్యానీ విడివిడిగా ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉందో తెలుసా, అసలు చాలా టేస్టీగా అనిపిస్తుంది. పైనుండి కావాలంటే కలర్ఫుల్గా ఉండడానికి కాస్త కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాను. ఇందులో ప్లెయిన్ రైసే బాగుంటుంది, కాకపోతే రైతా కూడా మనం నార్మల్గా సర్వ్ చేస్తాం కాబట్టి రైతా కానీ, బగారా బైగన్ అంటారు, నూనె వంకాయ కానీ ఇంకా బాగుంటుంది, మిర్చి కసాలనైనా బాగుంటుంది. కాస్త లెమన్ వెడ్జెస్, ఆనియన్స్ పెట్టుకొని ఎంజాయ్ చేయండి.